Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. మనీషా, మిత్రగారిని నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాను అని చెప్పుకొని తిరగటం కాదు మనీషా, మిత్రగారికి ఏ జ్యూస్ అంటే ఇష్టం, ఏది ఇష్టం లేదో తెలుసుకుంటే వాళ్ళు నిజమైన ప్రేమికురాలు అవుతారు. పాపం మనీషా, రాత్రి ఎన్నెన్నో కబుర్లు చెప్పావు. ఇక మిత్రతో ఏకాంతంగా రాత్రంతా గడుపుతానన్నావు, గడిపావా? అవునులే, హాల్లో కూర్చొని వాంతులు చేసుకుంటూ దోమలతో రాత్రంతా కూడా నరకయాతన పడ్డట్టున్నావే. చూసా, ప్రతిదీ చూసా. మిత్రతో గడపాలనుకున్న నువ్వు హాల్లోకొచ్చి నా కాళ్ళ దగ్గర పడ్డావు కదా మనీషా. ఇది ఈ లక్ష్మితో పెట్టుకుంటే ఇలానే జరుగుతుంది. ఇంకొకసారి నా పిల్లల జోలికి కానీ నా ఫ్యామిలీ జోలికి కానీ వచ్చి తోక జాడిచ్చావే అనుకో, ఇది కేవలం శాంపిల్ మాత్రమే. శాంపిల్కే నువ్వు నా కాళ్ళ దగ్గరికి వచ్చి పడ్డావు. అదే ఈ లక్ష్మి పూర్తిగా రంగంలోకి దిగిందే అనుకో, ఇక ఈ ఇంటి దరిదాపుల్లో కూడా నీ నీడ కూడా ఈ ఇంటి మీద పడదు. గుర్తు పెట్టుకో మనీషా అని చెప్పేసి లక్ష్మి అయితే వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక పిల్లలిద్దరూ ఏమో, నాన్న నువ్వేంటి నాన్న స్పెషల్గా బొట్టు పెట్టుకున్నావు, మరి మాకేది అని అనగానే, ఇక మా అమ్మ నాకు పూజ చేయించి మరీ పెట్టింది, కావాల్సి వస్తే మీరు పెట్టుకోండి అని చెప్పేసి అనగానే, అయితే మేము కూడా గ్రానీ దగ్గరికి వెళ్ళి పెట్టుకొని వస్తాం అని చెప్పేసి పిల్లలు ఆనందంగా పరుగు పరుగున వెళ్ళి హ్యాపీగా అరవింద్ దగ్గర ఆంజనేయ స్వామి అంటే మాకు చాలా ఇష్టం, ఆంజనేయ స్వామి బొట్టు మాకు పెట్టు అని చెప్పేసి అనగానే అరవింద పిల్లలకి ముద్దు పెట్టి మరీ ఇక బొట్టు అయితే పెడుతూ ఉంటుంది. అవును, రాత్రి స్టోరీ సగమే చెప్పావేంటి, మిగతా స్టోరీ ఏమైంది ఇప్పుడు చెప్పు అని పిల్లలు మారం చేయటంతో అరవింద పిల్లలకి స్టోరీ చెప్తూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి వచ్చి, మిత్రగారు పిల్లలేరి అని అనగానే, ఇక అమ్మ దగ్గరికి వెళ్ళారు బొట్టు పెట్టించుకోవటానికి అని అనగానే, నేను కూడా వెళ్తాను మిత్రగారు అని లక్ష్మి వెళ్తూ ఉండగా, నువ్వు వెళ్ళాలి అంటే ఇక బొట్టు కావాలంటే మా అమ్మ దాకే వెళ్ళాల్సిన అవసరం లేదు లక్ష్మి, ఇలా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి లక్ష్మిని దగ్గరికి తీసుకొని లక్ష్మిని హక్ చేసుకొని లక్ష్మి నుదుటకి తన నుదుట తగిలేటట్టు చేసి లక్ష్మికి కూడా బొట్టు వచ్చేటట్టు చేస్తాడు మిత్ర. అయితే దూరం నుంచి ఇదంతా చూస్తున్న దేవయాని మనీష ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటంటే మిత్ర రాను రాను లక్ష్మిని అంతగా ప్రేమించేస్తున్నాడు, అంతగా దగ్గరికి తీసుకుంటున్నాడు, మిత్రలో కొంచెం కూడా మార్పు అనేదే రాలేదే. ఇంకా విషయం చెప్పాలంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడే లక్ష్మి మీద ఇంకా ప్రేమ వర్షాన్ని కురిపిస్తున్నాడు అని అనగానే, అవును మనీషా, ఇంకా మున్ముందు మన కళ్ళతో ఎన్ని చూడాల్సి వస్తుందో ఏంటో అని అనుకుంటూ ఉండగా పిల్లలంతా కూడా స్టోరీ వినేసేసి ఇక వెంటనే అక్కడ ఉన్న ఫ్లవర్ తీసుకుని, నాన్న అమ్మకు బొట్టు పెట్టావు కదా, అలానే ఈ ఫ్లవర్ కూడా నువ్వే పెట్టాలి అని పిల్లల చేతికి ఇవ్వటంతో లక్ష్మికి అయితే మిత్రే ఫ్లవర్ అయితే పెడితే పిల్లలేమో వాటిని చూసి చూడనట్టుగా నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన తర్వాత క్షణం కూడా అక్కడ ఆలోచించుకోకుండా మనీష అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే దేవయాని, మనీషా మనీషా ఏంటి నువ్వు చూస్తున్నది అబద్ధం కాదు, జరుగుతున్నది జరుగుతున్నట్టే చూస్తున్నావు, కానీ ఏమీ చెయ్యలేకపోతున్నావు మనీషా అని అనగానే, అవునంటీ ఒకప్పుడు మిత్ర నా మెడలో తాళి కట్టలేదు అని ఒక వంక ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా తీరిపోయింది. ఏదో ఒకటి చేసి మిత్ర నా మెడలో తాళిబొట్టు కట్టేశాడు అని నమ్మించేశాను. అంతేకాదు ఇప్పుడు నేను ఒక బిడ్డకు తల్లిని అవుతున్నానని కూడా నమ్మించేశాను. అయినా ఏ మాత్రం చలనం లేకోకుండా, ఏ మాత్రం భయం లేకుండా మిత్ర లక్ష్మితో అంతగా రొమాన్స్ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నానంటే, అరే మనీషా జీవితాన్ని అన్యాయం చేశానే, మనీషా తల్లి కాబోతుంది అని కొంచెం జాలి, దయ, ప్రేమ ఏదీ చూపించటం లేదేంటంటే మిత్ర నా మీద. ఇలా అయితే రేపొద్దున్న రానున్న రోజుల్లో చాలా కష్టం, ఏదో ఒకటి చెయ్యాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసేసి ఇక మనీషా అంటూ ఉంటుంది. మనీషా ఏదో ఒకటి చేయటం కాదు మనీషా, ఇక నువ్వు మిత్రని పెళ్లి చేసుకున్నావని, నువ్వు తల్లివి అవుతున్నావని కొంతమందికి మాత్రమే తెలుసు, కానీ ఈ ఏరియా చుట్టుపక్కల మొత్తం తెలియాలి. అంతేకాదు లక్ష్మి మానసికంగా స్ట్రగుల్ పడాలి అని అనగానే అదంతా కూడా ఎలా జరుగుతుందంటే లక్ష్మి మిత్రకి ఇంకా నమ్మకం కల్పించింది, మనీషా అన్ని అబద్ధాలే చెప్తుంది అని. మిత్ర ఏమో నా మాట నమ్మకోకుండా ఆ లక్ష్మి మాటే నమ్ముతున్నాడు అని చెప్పేసి అనగానే, నేను చెప్తున్నాను కదా లక్ష్ మనీషా, ఈరోజు అరవింద్ అత్తయ్యకు ఒక విషయాన్ని రేకెత్తించబోతున్నాను, ఇక దాన్ని అడ్డు పెట్టుకుని కథ మొత్తాన్ని నడిపించొచ్చు అని అనగానే, ఏంటంటే అది అని అంటూ ఉండగా, నీ శ్రీమంతం అని అనగానే, ఏంటి శ్రీమంతమా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే, నువ్వు వాగు మనీషా, నేను చెప్తాను కదా అంతా కూడా, ఉదయం అవ్వంగానే హ్యాపీగా శ్రీమంతం ఫంక్షన్ గురించి డిస్కషన్ చేసుకుంటాం ఇంట్లో అందరం కూడా కలిసి అని చెప్పేసి ఇక మార్నింగ్ అవ్వంగానే అరవింద హాల్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. ఇక జయదేవ్ వాళ్ళు కూర్చుంటూ ఉండగా లక్ష్మి వచ్చి కాఫీ అయితే ఇస్తుంది. ఇక వెంటనే మన దేవయాని వచ్చేసి, అక్క మనీషా విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకోబోతున్నానక్క అని అనగానే, ఏంటి దేవయాని అది అని చెప్పేసి అడగంగానే, ఏమీ లేదక్క, కడుపుతో ఉన్న మనీషాకి నిన్న వాంతులైనాయి కదా, అలా ఫస్ట్ నెలల్లోనే వాంతులు అవటం అంత మంచిది కాదు కదా, అందుకోసమే మనీషాకి నెలలు నిండిన తర్వాత శ్రీమంతం చేయటం కన్నా ఇప్పుడే శ్రీమంతం చేపిస్తే ఇక కడుపులో పిండం కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది, పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది అని చెప్పేసి శ్రీమంతం జరిపించి ఇక పెళ్లి కూడా తూతూ మంత్రంగానే జరిగింది కదా, అందుకోసమే మిత్రని మనీషాని పక్క పక్కన కూర్చోపెట్టి శ్రీమంతం ఫంక్షన్ అయినా గ్రాండ్గా జరిపించాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే జయదేవ్ అంటూ ఉంటాడు, దేవయాని ఇప్పుడు శ్రీమంతం ఏంటి, అయినా అసలు డాక్టర్ ఇంకా హార్ట్ బీటే రాలేదన్నారు కదా అని చెప్పేసి జయదేవ్ అయితే అంటూ ఉంటాడు. అందుకోసమే బావగారు ఆ హార్ట్ బీట్ అంతా మంచిగా ఉండాలని, పుట్టబోయే బిడ్డ మంచిగా పుట్టాలని చెప్పేసేసి శ్రీమంతం ఫంక్షన్ని జరిపిస్తారు. ఏమంటావక్క నువ్వు అను, అంతా కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను అని అనగానే అప్పుడు ఇక కాశీలో ఒక పంతులు గారు ఒక స్వామీజీ చెప్తారు కదా, మిత్రకు ఆడపిల్ల పుడితే మాత్రమే గండాల నుంచి గట్టెక్కుతాడు అని, ఇక మనీషాకి ఆడపిల్ల పుట్టే అవకాశం ఉందని, ఇక శ్రీమంతం ఫంక్షన్ జరిగితే సేఫ్గా పండంటి ఆడపిల్ల పుడుతుందని అరవింద్ కూడా ఈ విషయానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేస్తుంది. ఇక వెంటనే మనీషాకి శ్రీమంతం ఫంక్షన్కి షాపింగ్ అంతా చేసేసి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా పిలిపించేస్తుంది. మనీషాకి చక్కగా రెడీ చేసి శ్రీమంతానికి అయితే అంతా ఏర్పాటు చేసేస్తుంది దేవయాని అయితే. ఈ లోపల ఆ ఇంటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు మొత్తానికి అయితే పిలిపిస్తుంది. అంతేకాదు అందులో ట్రైనింగ్ ఇచ్చిన కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉండటం చేత ఇక వెంటనే మిత్ర, మొత్తానికి ప్రేమించిన అమ్మాయి మనీషాని పెళ్లి చేసుకున్నావు, అయితే ఇప్పుడు లక్ష్మి పరిస్థితి ఏంటి? లక్ష్మి ఈ ఇంట్లో ఒక కోడలుగా ఉంటుందా లేకపోతే పని మనిషిలాగా ఉంటుందా? ఓహో, ఇక మీ అందరినీ దూరం పెట్టుకోవడం ఇష్టం లేక పని మనిషిగా ఉండుంటుందిలేండి, లేకపోతే రేపో మాపో మిత్రకు విడాకులు ఇచ్చేసేసి ఇంటి నుంచి వెళ్ళిపోతుందేమో. అయినా ఏ ఉప్పు కారం తిన్న ఆడదైనా భర్త మరో పెళ్లి చేసుకుని ఇంకో భార్యకు శ్రీమంతం చేస్తున్నారంటే నేనైతేనా ఈ పాటకి విడాకులే ఇచ్చేసేదాన్నమ్మా. లక్ష్మి కూడా విడాకులు ఇస్తుందేమో, మనకి గొడవలు లేని ఫ్యామిలీలాగా నటించడం కోసం ఈ రకంగా ఉంది. లేదు లేదు, ఆ ప్లేస్లో ఉంటే నేనైనా చీ కొట్టేసేసి పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయేదాన్ని వదినా అని చెప్పేసేసి ఇరుగు పొరుగు వాళ్ళందరూ ఇంటికి వచ్చి ఈ రకంగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే సరియు కూడా ఆ ఫంక్షన్కి అయితే వస్తుంది కదా. ఇక వెంటనే సరియు కూడా రావటంతో ఏంటి నిన్నెవరు పిలిచారు ఈ ఫంక్షన్కి అని చెప్పేసి వివేక్ అయితే అడుగుతూ ఉంటాడు. అదేంటది, మనం ఫ్రెండ్స్ అయిపోయాం కదా, మొన్న హల్దీ ఫంక్షన్కి నేను నన్ను పిలిచారు, అందుకోసమే నేను కూడా వచ్చాను, ఎందుకంటే మీడియాకి ఇక లైవ్ టెలికాస్ట్ కావాలి కదా అని మనసులో అనుకుంటూ ఇక తూతూ మంత్రంగా వచ్చి ఏదో మనీషా లక్ష్మి మనీషాకి వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించినట్టు కాకుండా మీడియా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తుంది. ఇక మీడియా వాళ్ళు ఏం చేస్తారు, బ్రేకింగ్ న్యూస్, మిత్ర మరో పెళ్లి చేసుకున్న మనీషాకి ఇప్పుడు శ్రీమంతం జరగబోతుంది. మరి మొదటి భార్య లక్ష్మీ పరిస్థితి ఏంటి? ఇంట్లో వివాదాలు ఉన్నా కూడా ఫ్యామిలీ బయటకేమీ కనబడకుండా ఇలా ఒక ఇంట్లోనే నటిస్తున్నారా? ఎవరికీ తెలియనట్టుగా ఊహించని రిటర్న్ గిఫ్ట్ లక్ష్మి ఇవ్వబోతుందా? మిత్రని మనీషాకి సొంతం చేసేసి మిత్ర జీవితంలో నుంచి లక్ష్మి ఒంటరిగా వెళ్ళబోతుందా అని అనుమానాలు కూడా జోడు అవుతున్నాయి. కాబట్టి ఇక నిశ నిశ్శబ్దంగా ఉన్న లక్ష్మీ గారు విడాకుల నిర్ణయాన్ని ఎంతో సాఫ్ట్గా తీసుకోబోతున్నారని మనకు తెలుస్తుంది అని చెప్పేసి మీడియా వాళ్ళు ఈ రకంగా ఒకటికి రెండు జోడించుకొని లక్ష్మి మనీష నెలతప్పింది, శ్రీమంతం జరిగింది కాబట్టి మొత్తానికి అయితే విడాకులు అయితే వచ్చేస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవే బ్రేకింగ్ న్యూస్లో కూడా వచ్చేస్తాయి. అయితే ఇదిలా ఉండగా ఇక లక్ష్మిని చేరదీస్తాడు కదా భాస్కర్ అన్నయ్య. బ్రేకింగ్ న్యూస్లో భాస్కర్ అన్నయ్య కూడా ఈ విషయాన్ని అయితే చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, లక్ష్మీ అమ్మకు మిత్ర గారు విడాకులు ఇచ్చేస్తారా? ఆ మనీషా అనుకున్నట్టుగానే ఇక శ్రీమంతం జరిపించుకుంటుందా అని చెప్పేసేసి మిత్రాబాబు మిత్రా సారు మనీషా మెడలో తాళిబొట్టు కూడా కట్టేశారా అని చెప్పేసి భాస్కర్ అయితే షాక్ అయిపోతాడు. పాపం ఇక ఎందుకు ఇలా చేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి భాస్కర్ లక్ష్మీ జీవితం అన్యాయం అయిపోతుంది, చూస్తూ ఉండలేకపోతున్నానే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే బ్రేకింగ్ న్యూస్, ఇక ఈసారి మనీషాకి ఆడపిల్లే పుట్టాలి, ఆడపిల్ల కోసమే ఇక మనీషా ప్రెగ్నెంట్ అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది చూడాలి అని చెప్పేసి అనగానే, ఏంటి ఇక ముందు లక్ష్మికి బాబు మాత్రమే పుట్టాడనుకొని మనీషాకి ఇప్పుడు ఆడపిల్ల పుట్టాలని అనుకుంటున్నారా? అదేంటది, మిత్రసారికి ఒకేసారి కవల పిల్లల్లో ఒక బాబు ఒక పాప పుట్టారు కదా, అంటే ఇంకా ఈ విషయం అరవింద వాళ్లకు తెలియదన్నమాట. ఎలాగైనా సరే మిత్రా సార్కి ఈ విషయం తెలిసేటట్టు చేయాలి. ఇక లక్ష్మికి ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు పుట్టాడని కనీసం అరవింద మేడంకైనా తెలిసేటట్టు చేయాలి అని చెప్పేసి భాస్కర్ అయితే బ్రేకింగ్ న్యూస్ చూసుకుని ఎంతగానో తన చెల్లెలు లక్ష్మీ జీవితం నాశనం అయిపోతుందని బాధపడుతూ కూర్చుంటూ ఉంటాడు. ఇక ఫంక్షన్ వస్తుందా, అందరూ కూడా మనీషాకి అక్షింతలు వేసి ఆశీర్వదించేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే thanks aunty, నేను అనుకున్నట్టుగానే నాకు ఇంకా నెలలు నిండక ముందే శ్రీమంతాన్ని జరిపించేశారు, నాకు చాలా సంతోషంగా ఉందా ఆంటీ అని చెప్పేసి అనగానే ఇక కడుపుతో ఉన్న వాళ్ళ కోరికలు తీర్చాలి అంటారు మనీషా, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు, లోపల కడుపులో బిడ్డ కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా సోదావుడైతే ఇంటి ముందుకు వస్తూ ఉంటుంది. ఇక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు అని చెప్పేసేసి అనుకుంటూ వస్తూ ఉండగా ఇక వెంటనే లక్ష్మి, ఏంటమ్మా పిలవకముందు మా ఇంటికి వచ్చావు అని చెప్పేసి అనగానే ఇక ఆ అమ్మవారే బెజవాడ దుర్గమ్మ తల్లే నన్ను ఇక్కడికి పంపించిందమ్మా అని అంటూ ఉంటే, అలా అయితే ఇలా రా సోదమ్మా, నా చెయ్యి చూసి నా జీవితం ఎలా ఉండబోతుందో చెప్పు అని అనగానే ఇక వెంటనే అరవింద, ఒక్క నిమిషం ఆగు సోదమ్మా, ఇప్పుడు చెయ్యి చూసి జాతకం చెప్పవలసింది లక్ష్మికి కాదు మనీషాకి. ఇక నా కోడలు మనీషాకి ఆడపిల్ల పుడుతుందా మగపిల్లాడు పుడుతున్నాడా నువ్వే చూసి చెప్పాలి అని అరవింద చెప్పంగానే ఇక వెంటనే మనీషా భయపడిపోతూ చెయ్యి అయితే ఇస్తుంది. ఇక వెంటనే అరవింద ఇక సోది ఆవిడ వచ్చేసేసి మనీషాతోటి, జీవితంలో పిల్లలే పుట్టని కూనను తీసుకొని వచ్చి ఆడకోన మగ కూన అని అడుగుతావేటి తల్లి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరవింద. ఏం మాట్లాడుతున్నావు? ఇక తనకి ఇప్పుడే శ్రీమంతం జరిగింది, తనకి మూడో నెల అని అనగానే తప్పు, అది అబద్ధం. ఈ కూనకి జీవితంలో పిల్లలు పుట్టే అవకాశమే లేదు. పిల్లలు పుట్టాలి అంటే ఇక ఆడవాళ్ళు పుట్టినప్పుడే గర్భసంచితో పుడతారు. కానీ ఈ కూనకి అటువంటి అవకాశం లేదు గనక పిల్లలు పుట్టే అవకాశం లేదని నేను చెప్పటం లేదే తల్లి, ఆ కంచి కామాక్షి మధుర మీనాక్షి చెబుతుంది అని చెప్పేసేసి ఆవిడైతే ఇక చెప్తూ ఉండగా, అక్క వీళ్ళు డబ్బు కోసం నాటకాలు ఆడతారక్క, అసలు వీళ్ళకి ఏమీ తెలీదు, నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు, బాగానే చెప్పొచ్చావు గాని అని చెప్పేసి దేవయాని అయితే అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇదేంటిది, ఈవిడ ఇలా చెప్పింది, నిజంగానే మనీష నెల తప్పలేదా? లక్ష్మి కూడా మనీష నెల తప్పలేదు అని చెప్పేసి అనింది. ఇక్కడ సోదాముడు చూస్తే అలాగే అనింది. డాక్టర్ ఏమో ఇక కొంచెం వీక్గా ఉంది, రెస్ట్లో ఉండాలి, తిను ప్రెగ్నెంట్ అని చెప్పారు. అంత ఒక కన్ఫ్యూజన్గా ఉంది, ఏం చేయాలో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అరవింద అనుకుంటూ ఉంటుంది. ఇలా అరవింద అనుకుంటూ ఉండగా ఇక అరవింద ఊరు నుంచి వచ్చిందని చెప్పి తన ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఇక మొత్తానికి అయితే కిట్టి పార్టీ ఉన్న క్లబ్స్ అన్ని నిర్వహించుకుంటూ ఉంటారు కదా. ఇక అరవింద చాలా రోజుల తర్వాత వాళ్ళందరినీ కలుస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత అక్కడికి డాక్టర్స్ అసోసియేషన్స్ మీటింగు, లాయర్స్ ఇలా చాలామంది విఐపి లేడీస్ అందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయితే ఎవరు వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు ఫంక్షన్స్ అయితే జరుపుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అరవింద కార్ తీసుకొని ఇక బయలుదేరుతుంది పార్టీలో ఎంజాయ్ చేసిన తర్వాత. ఇలా కార్లో ఎక్కుతూ ఉండగా, హాయ్ అరవింద గారు ఎలా ఉన్నారు అని అనగానే, ఓ డాక్టర్ అనురాధ గారు మీరెలా ఉన్నారు అని అంటూ ఉంటే, చాలా ఇయర్స్ అయిపోయింది, ఎప్పుడో యాక్సిడెంట్ అయిన కేసులో మిమ్మల్ని చూశాను, ఇప్పుడు అంతా కూడా ఓకే కదూ అని అనగానే, ఆల్ is well doctor గారు అని చెప్పేసి అంతా ఓకే ఫైన్ అని చెప్పేసి అరవింద చెప్తూ ఉంటుంది. అవును, యాక్సిడెంట్లో చాలా వరకు గాయాలైనాయి కదా, ఇక ఆ మనీషా అనే అమ్మాయి తనెలా ఉంది అని అనగానే తను కూడా బాగానే ఉంది డాక్టర్ అని అంటూ ఉంటే, అవును తనకి పెళ్ళయిందా, పెళ్ళి ఎవరైనా చేసుకున్నారా? అవునులేండి, పెళ్ళి ఎవరు చేసుకుంటారు, పిల్లల కలలేని అమ్మాయిని ఈ రోజుల్లో అంత అడ్జస్ట్ అయ్యి చేసుకోవటం అనేది కొంచెం కష్టమైన పని అని అనగానే, ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అదేంటి అరవింద గారు, ఇక మనీషా వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది కదా, అప్పుడు వాళ్ళ అమ్మ ప్రాణాలు పోయాయి, మనీషాకి ఇక చాలా వరకు ఎఫెక్ట్ అయింది, ఇక కడుపు నొప్పి అదంతా కూడా స్కాన్ చేసిన తర్వాత ఆ యాక్సిడెంట్లో మనీషా గర్భసంచి కూడా తొలగించేశాం, అది మనీషాకి కూడా చెప్పాం కదా, మీకు చెప్పలేదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సోదావిడ చెప్పిన మాట గుర్తుకు తెచ్చుకొని అరవింద షాక్ అయిపోతుంది. మనీషా మోసం చేసింది, అబద్ధం చెప్తుందని తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే లేదు డాక్టర్, నాకు తెలీదు, anyway thank you thank you so much అని చెప్పేసి అరవింద స్పీడ్గా కారు పోనిచ్చి ఇంటికైతే వెళ్తుంది. మనీషా మనీషా అని చెప్పేసేసి గట్టి గట్టిగా అరిచి మనీషా చెంప పగల కొట్టి, ఇక లేనిపోని కడుపుని ఉందని చెప్పుకుంటావా, అసలు నువ్వు ఒక ఆడదానివేనా అని అంటూ ఉండంగా, ఇదేంటిది నేను అరవింద ఆంటీ దగ్గర ఇంత అడ్డంగా దొరికిపోయానా అని అనుకుంటూ ఉండంగా, అప్పుడు నీ తల్లి చనిపోయినప్పుడే ఆ యాక్సిడెంట్లోనే నీ గర్భసంచి కూడా తొలగించేశారు. కానీ ఇప్పుడు నువ్వు నెల తప్పానని అబద్ధం చెప్తావా? నీ కారణం చేత నా కోడలు లక్ష్మిని అనవసరంగా మాటలకు అన్నాను కదా అని చెప్పేసేసి ఈ ఇంటి నుంచి వెళ్ళిపో నువ్వు, ఇలా మోసం చేసిన వాళ్ళు క్షణం కూడా ఉండకూడదు అని అనగానే అప్పుడు మనీష అంటూ ఉంటుంది, మిత్ర కారణం చేత నేను తల్లిని కాలేకపోవచ్చా ఆంటీ, కానీ ఇప్పుడు నా మెడలో మిత్ర కట్టిన తాళిబొట్టు ఉంది, నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు? నేను ఎక్కడికి వెళ్ళినా మిత్ర భార్యగానే గుర్తిస్తారు. ఏ మీడియా వాళ్ళైనా నా ముందు నా ముందు మైకు పెట్టి మీరే ఇంటి నుంచి వచ్చేసారా, మిత్ర తోలేశారా అని అడుగుతారు. మరో పక్క మహిళా మండలి వాళ్ళు the great business man Aravinda Malini కొడుకు మిత్ర మనీషా జీవితానికి అన్యాయం చేసి నడి రోడ్డు మీద పడేశాడు అని చెప్పేసి ఈ రకంగా మాటలంటారు. బయటకు వెళ్ళి మీ అందరినీ తలదించుకునేటట్టు చెయ్యమంటారా? చెప్పండి ఆంటీ చెప్పండి. నేను ఒక అబద్ధం చెప్పొచ్చు, నేను ఒక అబద్ధం చెప్పినా వెయ్యి అబద్ధాలు చెప్పినా ఒకటి గుర్తు పెట్టుకోండి ఆంటీ, అది మిత్ర మీద పిచ్చి ప్రేమతోనే తప్ప మరొక విషయం కానే కాదు. మిత్ర అంటే నాకు పిచ్చి ప్రేమ, అది మీరు కూడా అర్థం చేసుకున్నారు అని చెప్పేసి ఇక దేవే ఇక మనీష అయితే కోపంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అరవిందకు క్షణకాలం పాటు ఏమీ అర్థం కాదు. మనీషాకేమో గర్భసంచి లేదు, గర్భసంచి ఉన్న లక్ష్మి ఏమో గర్భసంచిని తన చెల్లెలకి ఇచ్చేసింది. ఇప్పుడు ఎక్కడి నుంచి ఆడపిల్ల పుడుతుంది, మిత్రను కాపాడడానికి ఎక్కడి నుంచి ఊడిపడుతుంది అని చెప్పేసేసి అరవింద నెత్తి నోరు కొట్టుకుని గదిలో కూర్చొని బాధపడుతూ ఉండగా, నానమ్మ నానమ్మ అని చెప్పేసేసి మన లక్కీ పాప అయితే గదిలోకైతే వెళ్తుంది. ఇది friends latest episode. Breaking news చూసిన భాస్కర్ అన్నయ్య ఇక ఆడపిల్ల కోసం మనీషా గడుపుతుందన్న విషయం తెలుసుకొని అసలు లక్ష్మికి ఆడపిల్ల మగపిల్లవాడు పుట్టాడనే విషయం ఎప్పుడు ఏ రకంగా ఎవరికి చెప్పబోతున్నాడు భాస్కర్ అన్నయ్య, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇంకా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.